జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ కోడెల, జోహార్ కోడెల. పల్నాడు జిల్లా అధ్యక్షులు, పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మన ప్రియతమ నేత జీవీ ఆంజనేయులు గారికి, కడేల వెంకటేశ్వరరావు గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలందరూ కూడా ఇవాళ ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని విచ్చేసి విజయవంతం చేసిన నాయకులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మనమందరం కూడా రాబోయే కాలంలో ఎన్టీ రామారావు గారు స్థాపించిన party Telugu Desam party, ST, SC, BC, minorities మద్దతుగా వాళ్ళందరూ కూడా తోడు నీడగా ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఇవాళ వైసీపీ అరాచకాలు పారదోలటానికి మనం అందరం కూడా రేపు రాబోయే కాలంలో చేయి చేయి కలిపి అన్న ఎన్టీఆర్ స్ఫూర్తితోటి మనం అందరం కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకొని ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ, కాపు సోదరులు, అదేవిధంగా జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు, జనసేన కార్యకర్తలు, వీర మహిళలు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విచ్చేసి విజయవంతం చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో వచ్చే పార్టీ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ, రాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నరసరావుపేట గడ్డ మీద మీ చంద్రబాబు అరవింద్ బాబు తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన ముఖ్యంగా మహిళలకు, కార్యకర్తలందరూ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తున్న మీ చంద్రబాబు అరవింద్ బాబు. జై తెలుగుదేశం.
2 రూపాయల కిలో బియ్యం కానీ, జనతా వస్త్రాలు కానీ, పక్కా ఇల్లు కానీ, మహిళా రిజర్వేషన్ కానీ, అలాగే పటేల్ పట్వారీ వ్యవస్థని రద్దు చేయడం కానీ, అనేక సంస్కరణలు తీసుకొచ్చి మండల వ్యవస్థ ఏర్పాటు చేసి ప్రజలకే పరిపాలన దగ్గరగా చేర్చిన మహనీయుడు ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ అన్ని వర్గాల ప్రజలకి సంతోషాన్ని కల్పిస్తూ అభివృద్ధికి, రాష్ట్ర అభివృద్ధికి తోడ్పాటు అందిస్తున్న పార్టీ. ఆ రోజు బీసీలకు 24% రిజర్వేషన్ కల్పించారు. దాన్ని మన నారా చంద్రబాబు నాయుడు గారు 34%కి పెంచారు. ఆ రిజర్వేషన్ ని మళ్ళా ఈ జగన్ ప్రభుత్వం, సైకో ప్రభుత్వం తగ్గించి 24%కి తీసుకొచ్చారు. ఆ రోజు కాపు రిజర్వేషన్ కి తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉంది. ఈ జగన్ ప్రభుత్వం ఆ రిజర్వేషన్ రద్దు చేయడం జరిగింది. అభివృద్ధిలో ఎంతో ముందున్న ఆంధ్రప్రదేశ్ ని అణగదొక్కి రాజధాని లేని రాష్ట్రంలా తయారు చేశారు. పోలవరాన్ని నాశనం చేశాడు. ఇవన్నీ చెప్పుకుంటా పోతే వందల వేల కార్యక్రమాలు ఉన్నాయి. మరలా రాబోయే 90 రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వటం ఖాయం. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ బడుగు బలహీన వర్గాల మైనారిటీలకి తోడ్పాటు అందిస్తూ రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ అన్న ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
మళ్ళా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి. చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రానికి అభివృద్ధి జరుగుతుందని మనందరం విశ్వసిస్తా ఉన్నాం. అలాగనే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కులాలకి మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని గెలిపించడానికి అందరూ కూడా సుముఖంగా ఉన్నారు. కాబట్టి అందరం కూడా చేయి చేయి కలిపి అందరినీ కలుపుకుంటా, అన్ని కులాల వాళ్ళని అన్ని మతాల వాళ్ళని కలుపుకుంటా రాబోయే రోజుల్లో నర్సరావుపేటలో తెలుగుదేశం పార్టీని భారీ మెజార్టీకి గెలిపించడానికి మీరందరూ కూడా సహాయాలు సహకారాలు అందించాలని కోరుకుంటూ జోహార్ అన్న ఎన్టీఆర్.
దుర్మార్గ ప్రభుత్వాన్ని, ఈ రాక్షస ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని అందరూ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ సమిష్టిగా పోరాటం చేసి ఈ వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని చిత్తు చిత్తుగా ఓడించాలని మీ అందరికీ నేను పిలుపుస్తున్నా. ఆ రోజే రేపు 167 సీట్లతో రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం అధికారంలోకి రాబోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. భారీ మెజార్టీతో తెలుగుదేశం రాష్ట్రం అధికారంలోకి వస్తుంది. జనసేన తెలుగుదేశం సంయుక్త ప్రభుత్వం ఏర్పడబోతోందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఖచ్చితంగా బీసీ, ఎస్సీ, ఎస్టీలకు, ముస్లిం మైనార్టీలకు రానున్న తెలుగుదేశం జనసేన ప్రభుత్వంలో పేదలకు న్యాయం చేస్తాం. బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీలకు ఈరోజు కార్పొరేషన్ నిధులు తీసేస్తే రేపు చంద్రబాబు గారి పాలనలో మళ్లీ కార్పొరేషన్ నిధులు అమలు చేస్తాం. భవిష్యత్ గ్యారంటీ, బాబు షూరిటీ పథకాన్ని అర్హత ఉన్న ప్రతి పేద కుటుంబానికి అందించి ఎన్టీఆర్ ఘనమైన నివాళులు అర్పిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ నరసరావుపేట పార్లమెంటులో 7 సీట్లకి 7 తెలుగుదేశం పార్టీ గెలిపిస్తుంది. అప్పుడే అన్న ఎన్టీ రామారావు గారి ఆత్మకి శాంతి చేకూరుతుంది. ఎంపీ సీటుతో కలిపి 8, 7 అసెంబ్లీ సీట్లు, ఒక పార్లమెంట్ సీటు, మొత్తం 8కి 8 సాధించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అప్పుడే అన్న ఎన్టీ రామారావు గారికి మనం ఘనమైన నివాళులు అర్పించినట్టు అవుతుంది. అప్పుడే కోడెల గారి ఆత్మకి శాంతి చేకూరుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అన్న ఎన్టీఆర్ ఆత్మకి శాంతి చేకూర్చే విధంగా, డాక్టర్ కోడెల శివప్రసాద్ గారి ఆత్మకి శాంతి చేకూర్చే విధంగా మళ్లీ తిరిగి నరసరావుపేట గడ్డ మీద తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడాలని ఈ సందర్భంగా మీ అందరూ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ